మిమ్మల్ని నేను అడుగుతున్నాను ఒక విషయాన్ని చెప్పండి మీరు. అంత పెద్ద డోర్ మనకుంది, యువతలు చిన్న ఒక కన్నం పెట్టి ఇందులో నుంచి వస్తారా అందులో నుంచి వస్తారా, అరే రెండు ద్వారాలు ఉపయోగించుకుంటారంటే ఎంతమంది దేన్ని ఉపయోగించుకుంటారు చెప్పండి. మీరు మంచిగా డ్రెస్సులు వేసుకొచ్చారు, చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఇప్పుడు ఎక్కడ ఒక చిన్న కన్నం పెట్టాను, మనిషి దూరతే అలా ఏదో ఒకలాగా రావడానికి చిన్న కన్నం పెట్టాము, అక్కడ మాత్రం పెద్ద ద్వారం పెట్టాము. ఎందులోంచి వస్తారు? ఇందులోంచి ఎందుకు రారు? నీ షర్ట్లు నలిగిపోద్ది, మీ డ్రెస్సులు నలిగిపోద్ది, మేకప్ చెరిగిపోద్ది చెమటలు పట్టేసి. తర్వాత బాధపడాలి, ఏ గోడ గిసిపోతుంది, తర్వాత ఏది నొక్కేస్తే నొప్పి వచ్చేస్తుంది. ఇన్ని బాధలు ఉన్నాయి ఇక్కడి నుంచి రావాలంటే. అక్కడి నుంచి అయితే మేకప్ చెరిగిపోదు, బట్టలు మా మడతలు పడవు, మాసిపోవు, ఏ ఇబ్బంది ఉండదు. అఫీషియల్గా సింహద్వారం నుంచి రావచ్చినట్టుగా రావచ్చు. ఇప్పుడు దేవుడు అది మాట్లాడటం లేదు మనతోటి. ఇరుకు ద్వారాన్ని ప్రవేశించండి, వెళ్ళండి అక్కడికే. నువ్వు దేని గురించి ఆలోచించకూడదు, నువ్వు నలిగిపోతావని ఆలోచించకూడదు, నువ్వు కష్టపడతావని ఆలోచించకూడదు, నువ్వు జీవితంలో ఏదో ఒక ఇబ్బందులు పెరుగుతాయి అనుకున్నటువంటి ఉద్దేశాన్ని నీకు రాకూడదు. ఇరుకు ద్వారాన్ని ప్రవేశించండి. ఎందుకు ఆ మాట అన్నాడంటే అందరూ మెయిన్ డోర్ నుంచి వచ్చేటువంటి వ్యక్తులే. మెయిన్ డోర్ అంటే విశాలమైన మార్గాన్ని ఎంచుకునేటువంటి వ్యక్తులే, సుఖంగా కష్టం లేకుండా గడిపే జీవితాన్ని ఎంచుకునేటువంటి వ్యక్తులే, ఏ ఇబ్బంది కష్టము లేకుండా ఉండేటువంటి జీవితాన్ని కోరుకునేటువంటి వ్యక్తులే. దేవుడి దగ్గర నుంచి ఏదో ఒకటి వస్తే ఆ జీవితంలో కష్టాలు మానేసి ఈ జీవితం హ్యాపీగా కొనసాగించేద్దాం అనుకునే వ్యక్తులే. అలాంటి సమాజంలో భక్తుల జీవితంలో కనబడితే బాధపడ్డాడంట క్రీస్తు. ఇది కాదురా జీవితం అంటే, మీరు ఇందులో నుంచి రావడం కాదు, ఇరుకు మార్గాన్ని ప్రవేశించండి. అప్పుడు గోడ నీకు గుచ్చుకున్నట్టుగా గుచ్చుకుంటది, లేదంటే ఏదో దెబ్బలు తగిలితే నొక్కుకుపోతావు, అందులోను చెమటలు పడతాయి, చాలా కష్టపడి నువ్వు లోపలికి రావాలి. ఎందుకంటే అది ఇరుకు మార్గం కనుక. దాని కింద మాట్లాడితే ఏమన్నాడు చూడండి, ఇరుకు ద్వారమును ప్రవేశించండి. మీరేమనుకున్నారు? ఇందులో దూరతేనే ప్రమాదం అనుకున్నారు, ఇరుకు ద్వారాన్ని వెళితేనే ప్రమాదం అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? విశాలమైన మార్గంలోనే ప్రమాదం ఉంది. నువ్వు ఆనందంగా సంతోషంగా గడిపేయాలనుకునే ఈ జీవితమే ప్రమాదం. ఏ బాధలు ఏ కష్టాలు శ్రమలు లేకుండా గడిపేయాలనుకోవడమే ఈ జీవితానికి ముప్పు తెచ్చుకుంటున్నావు నువ్వు. ఈ బాధలు శ్రమలు కష్టాలు వేదనలు ఏ అయితే ఇబ్బందులు ఉంటాయో ఆ జీవితం మంచిదని చెబుతున్నాడు దేవుడు. ఇప్పుడు ఏమని చెప్తున్నాడో చూడండి, ఇరుకు ద్వారాన్ని ప్రవేశించడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారమును ప్రవేశించి వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొని వారు అనేకులు కాదట, కొందరే. చూసారా? నిత్య జీవం వెళ్ళాలి, ఆ ఇరుకు మార్గాన్ని శ్రమ పడాలి, నా జీవితానికి శ్రమలే కావాలనుకుని కోరుకునేవాడు ఎవడు ఉంటాడు చెప్పండి? చిన్న టీ పొడి లేకుండా ప్రార్థన చేస్తారు మీరు, ఎందుకంటే పొద్దున్న టీ ఎట్టుకోకపోతే కుదరదు ఇలాగే.
దానికి కూడా అయ్యో ఏ ప్రభు ఎలాగైంది నా బ్రతుకు, ఎట్టి పొడుంకే నూనె లేకపోయినా అదే మాట, ఏమి లేకపోయినా అదే మాట. అంటే ఏ చిన్న విషయంలో మనం చిన్న ప్రాబ్లం ఫేస్ చేసినా నా బ్రతుకు ఎలాగైపోయింది అనుకునేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు సుఖానికి మరిగినటువంటి బతుకులు అయిపోయినప్పుడు కష్టాన్ని ఏం కోరుకుంటారు మనుషులు? కష్టాన్ని కోరుకునే పరిస్థితి ఏమైనా ఉంటుందా? ఉండదు. కష్టమే మన జీవితంలో రాకూడదు అనుకుని ప్రభువా ఏ లోటు లేకుండా చేయండి ప్రభువా, మాకు అన్ని సమృద్ధిగా మాకు తెచ్చండి, ఏ ఇబ్బందులు మాకు ఉండకూడదు అనుకునే ఆలోచనలోనే ప్రార్థన చేస్తాం తప్ప మా జీవితాల్లో కొన్ని కష్టాలు ఇంకా మా మీద పెట్టి మమ్మల్ని పరీక్షించి ప్రభు అని అడిగే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అలా అడిగే వాళ్ళ జీవితాలు లేవండి. అందుకని అన్నాడు అలా ఉండరు ఎవరును. అలాగ అనేవాడు ఎవడన్నా ఉన్నాడు అంటే కొంతమంది మాత్రమే. చూసారా, కొంతమంది మాత్రమే ఉంటారు. ఇరుకు ద్వారాన్ని ప్రవేశించే వారు అనేకులు ఉండరట. పరలోకానికి వెళ్ళిపోయే నిత్య జీవానికి వెళ్ళిపోదాం అనుకునేటువంటి వ్యక్తులు అనేక మంది ఉండరు. భక్తి కొనసాగిస్తామంతే, భక్తిని ఈ జీవితాన్ని ముందు కొనసాగించుకుంటూ వెళ్ళిపోతుంటామంతే. ఎందుకంటే మన జీవితంలో మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు చాలా కఠినమైనటువంటి సందర్భాలు ఉంటాయి నిత్య జీవం గురించి.